శ్రీ గురుభ్యో నమః. Mandrajalamu ఇది శ్రీకృష్ణుని కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, పరమార్థమును మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినటువంటిది. ప్రేమామృతమూర్తియగు శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధానంతరము తన నిర్యాణానికి పూర్వము జగత్తులోని జీవుల ఉద్ధరణకై ఒక నిత్య నూతన మార్గాన్ని సంకల్పించాడు. అదే Mandrajalamu. అటువంటి ఈ గ్రంథములోని 14 అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. 15వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ అధ్యాయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మనకు మాస్టారు చక్కగా శ్రీకృష్ణస్వామి దర్శనము చేయిస్తారండి. ఎంతో అద్భుతంగా వివరిస్తారు, విందాము. గోకుల బృందావనమున ఒక గోపిక తెల్లని జిలుగు పొరలను ధరించి క్షీరమును భాండముతో కొంచెము తక్కువ ముంచి జీవులపై కొల్లలుగా వర్షించుచు పంచిపెట్టుచున్నట్లు ద్వారకాపుర వీధులలో వెన్నెల కాయుచున్నది. పురజనులు ఆబాల గోపాలము బాటలలో బారులు తీర్చి కుతూహలోన్మీలితములైన కలువరేకుల వంటి కన్నులతో వెన్నెలలో తానమాడుచున్నారు. బాట నడుమ వెన్నెల కాంతులలోనికి సూదుల వలె చొరబడి సందు చేసుకొని దట్టించుచున్న దీపకాంతులు చూపర కన్నులను మిరుమిట్లు గొలుపుచున్నవి. శంఖధ్యానములు భువనభోంతరాళముల సుడులు తిరిగి ఎటవాలుగా ప్రయాణము చేయుచు వక్ర వలయరేఖలై మలగి చెవులకు శంఖాకారములు దాల్చుచున్నవి. ఒక్కొక్క దీపకుంభముపై వేల జనుల మొగములు ప్రతిబింబించుచున్నవి. వాని నడుమ ఒక కృష్ణుడు. ఈ మొత్తము దృశ్యము దీపకుంభముల నుండి చూపరుల కన్నులలో ప్రతిబింబించుచున్నది. ఒక్కొక్క కుంభమున ఒక్కొక్క కృష్ణుడును పురజనులను కన్నులను మోసగించుచున్న ఇందరు కృష్ణుల నడుమ పాదచారము చేయుచున్న మొదలి కృష్ణుడు గోచరింపక తప్పించుకొనుచున్నాడు. దీపములను చూచిన కన్నులతో కృష్ణుని చూడగా దీపమే కనిపించుచున్నది. మరలా కృష్ణుని చూచిన కన్నులతో దీపమును చూడగా కృష్ణుడే గోచరించుచున్నాడు.
జీవికి జీవికి నడుమ కృష్ణుడు, కృష్ణునకు కృష్ణునకు నడుమ జీవి. ఎవడికి వాడు తానొక్కడే జీవి, మిగిలినదంతయు కృష్ణుడు. వీధులలో నిలిచి పరికించుచున్న పురుషులు మందస్మితములతో, విస్మయముతో, దీర్ఘ నిశ్వాసలతో, కంపించుచున్న పెదవులతో విరహిణుల వలె ఉండిరి. ద్వారములు తెరచి ఈవలకు వచ్చి గుమ్మములపై నిలబడి చూచు కన్యలు చిలిపి చూపులతో, కేరింతలతో, కృష్ణుని క్రీగంట చూపును అందుకొనిన గర్వముతో సత్యభామల వలె ఉండిరి. వారి వెనుక ద్వారములలో నిలబడి చూచు క్రొత్త కోడండ్రు మెచ్చుదలతో, మౌన సమ్మోహన రేఖతో, అదరుచున్న ముకుపుటములతో కేలుమోడ్చి నమస్కరించు వేళ రుక్మిణుల వలె ఉండిరి. వారిని మృదువుగా ప్రక్కకు నెట్టి చూచుచున్న అత్తలు గడుసు కన్నులతో, నిస్త్రపములు నిశ్చలములు ఆలోచనా మధువులు అగు చూపులతో అప్రయత్నముగా ఘటించిన ముక్కుపై వ్రేళ్లతో గోవర్ధనోద్ధరణ సమయమున రాధికల వలె ఉండిరి. ద్వారములు తమకు అనుకూలములు కావని గవాక్షములలో కనులు దూర్చి గవాక్షములకు అంట్రింతలై అంటుకొని చూపులు కృష్ణునిపై బిగించిన పిన్న వయసు బాలికలు ప్రత్తికాయల వంటి కన్నులతో బురకలెత్తుచున్న ఉత్సాహముతో వీధుల పర్వెత్తు గోవత్సముల వలె ఉండిరి. గవాక్ష జాలకముల దూర ననువు పడక విసివి వైరాగ్యముతో మిద్దెలపైకి పర్వెత్తి పిట్టగోడలనెక్కి చూచుచూ కేరింతలు కొట్టు బాలకులు కిష్కింధలోని వానర వ్యూహము వలె ఉండిరి. చిరకాలము నుండి పాదకులకు అభ్యాసమైనను కృష్ణుని పదాంగుళులు కిణాంకితములు కాక ఎంత సుకుమారముగా ఉన్నవో చూడవే చూడవే. వీధిని జీరాడుచున్నను ధూళిరేణువులు అంటని పటాంచలము చూచితినే అంటోంది ఇంకొక తండ్రి. ఇట్లా వాళ్ళలో వాళ్ళు చెప్పుకుంటున్నారు. నీలచీనాసుకముచే బిగింపబడిన కాశకోకముడితో నాభిపైబడిన పద్మాకార విచిత్ర రేఖలు గమనించితివే. సింహము నడుము వంటి ఈ నడుమునకు ఏనుగు నడక ఎట్లు అబ్బెనే అంటోంది ఇంకొకతే. ఈ కరాంగుళుల సౌకుమార్యమునకు రవ్వల అంగుళీయకములు మోటుగా అడ్డు వచ్చుచున్నవి.
అన్నదండి. ఇంకొకతే అంటోంది, సూక్ష్మరేఖాంకితమైన మణిబంధము నుండి నా దృష్టి మరలు లోపుననే వాసుదేవుడు దాటిపోయెను. నేనాననమును దర్శింపనైతిని అనగా ఇంకా అంటున్నారండి, నేను హారములు చూచితిని, నాకు బాహుపురులు దర్శనమిచ్చినవి, నాకు వక్షస్థలమున పుట్టుమచ్చ కనిపించినది, నాకు గళమున 3 రేఖలు కనిపించినవి, మకర కుండలమున కాంతులు నా కన్నులలో చురుక్కున తళుక్కుమనినవి, పెదవులు నా చూపులను చుంబించినవి. ఇట్లా వరుసగా చెబుతున్నారండి. నాసికాగ్రము నాపై మందస్మితము విసిరినది. ఇందులో విశేషం ఏంటంటే కృష్ణస్వామి దర్శనము మనకు క్రింద నుండి పైకి చూపిస్తూ ఉన్నారు. ఇంకొక ఆవిడ అంటోన్నది, చెప్ప సిగ్గగుచున్నది, భ్రూలతలు నాకేవో సంకేతములు చూపినవి, కస్తూరి తిలకము మంచుబొట్లకు కరిగి ముక్కుపై జారినది, నేను నాసికాగ్రమును స్పృశింపగా చేతికి ఎర్రగా తగిలినది అంటున్నది. ఇంకొకత్తె అంటున్నది, నా కన్నులలో కిరీట మణులు మెరసినవి, నేను నెమలి పింఛమును మాత్రము చూచితిని, నేను వాని కన్నులు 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 నాకేమియూ తెలియదు, ఏమైనదో ఏమో, నేను వాని కన్నులను చూడలేకపోయి తిని అన్నదండి. ద్వారకాపుర వీధుల వెంట చల్లగా మెల్లగా Krishna పాద సంచారము చేసెను. చూచిన వారి కన్నులలో చూచిన దృశ్యములు నిలిచిపోయెను. ఒకరినొకరు చూచుకొనుచుండగా కనుపింపకుండిరి. ఆ దృశ్యములే కనిపించెను. ఒకరిలోనొకరికి Krishna. గేహాంగణములలో నెమలి పింఛములు తారాడినవి. పర్యంకములలో పీతాంబరములు కదలినవి. పాదపీఠికలపై చరణకమలములు సంచరించినవి. వంట ఇంటిలో కృష్ణులు భోజనము చేసిరి. గొడ్లపాకలలో కృష్ణులు గోవులను సేవించిరి. ఎదుటనున్న భర్తలను చూచి భార్యలు విరహార్తలైరి. బిడ్డలను చూచి తల్లులు వాత్సల్య క్షీరసాగరములైరి. తండ్రులను చూచి కొడుకులు గురుభక్తి ప్రవాహములైరి.
మందగమనము చేయుచున్న కృష్ణుని ఎదుట సమీపమున ఏగుచున్న జ్వాలాకూలుని కన్నులలోనికి చూచి కృష్ణుడు మందస్మితము చేసెను. జ్వాలాకూలుని కన్నులు అశ్రుధారాపూరితములై మూతబడెను. అతడు మరలా కొంత తడవునకు కనులు తెరచి చూచెను. శ్రీకృష్ణుడు మరలా చూచి నవ్వెను. జ్వాలాకూలుని కనులలో అఖిలాండకోటి బ్రహ్మాండముల జీవరాశులు రూపొంది మాయమయ్యను. కన్నులు మూతబడెను. అతడు మరలా కనులు తెరచి చూచెను. శుద్ధస్ఫటిక సంకాసమైన అంగుష్టమాత్ర ప్రమాణ Krishna రూపము 1000 మెరపుల శోభతో మెరసెను. మరలా కన్నులు మూతబడెను. అతడు మరలా కనులు తెరచి చూచెను. నీలదేహుడైన శ్రీకృష్ణుడు మందస్మిత వదనారవిందముతో బాటలో మందగమనము చేయుచుండెను. జ్వాలాకూలుడు దేవాపి కన్నులలోనికి చూచెను. దేవాపి మరువు కన్నులలోనికి చూచెను. మరువు మింట చూచెను. దేవాపియు జ్వాలాకులుడును అందు ఏమున్నదో అని మింట చూచిరి. అందొక వీణాధారి అయిన మౌని వారిని చూచుచు చిరునవ్వుతో వాసుదేవుడు, నారాయణుడు, శ్రీకృష్ణుడు అని నమస్కరించి మాయమయ్యను అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము 16వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.